కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని క్యారెక్టర్లు క్యారీ చేయాలంటే ఒక ఫైవ్ ఫీట్ త్రీ ఇంచెస్ ఉన్నవాడు నేను స్ట్రిక్ట్ పోలీస్ ఆఫీసర్ని అంటే కొంచెం కామెడీగా ఉంటుంది, నువ్వు కాదులేరా బాబు అనిపిస్తుంది.
రెండు రోజుల క్రితం జరిగిన Operation Valentine pre release event Nagababu చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు చిన్నపాటి వివాదానికి దారితీశాయి. సోషల్ మీడియాలో చాలా మంది ఎన్టీఆర్ ఫ్యాన్స్, రామ్ చరణ్ ఫ్యాన్స్ రచ్చ చేశారు. బాద్షాలో ఎన్టీఆర్ పోలీస్ గెటప్ గురించే Nagababu ఇండైరెక్ట్ గా అన్నారని కొందరు అంటే, జంజీర్ సినిమాలో రామ్ చరణ్ గురించి అన్నారని మరికొందరు అంటున్నారు. ఆపరేషన్ వాలంటైన్ ప్రమోషన్స్ లో భాగంగా ప్రింట్ మీడియాతో చిట్ చాట్ లో మాట్లాడిన Varun Tej దాని గురించి క్లారిటీ ఇచ్చారు. తన హైట్ సిక్స్ త్రీ కాబట్టి అందుకనే అదే ఫ్లోలో ఫైవ్ త్రీ ఫీట్ అన్నారే తప్ప నాన్నకు వేరే ఉద్దేశాలు లేవని వరుణ్ అన్నారు. కొన్ని సెకండ్ల క్లిప్స్ మాత్రమే తీసుకొని వైరల్ చేస్తున్నారన్నారు. మరి అసలు ఆ ఈవెంట్లో Nagababu ఏమన్నారో పూర్తిగా చూడండి.
ఒక ఆర్మీ మనిషి ఎలా ఉంటాడు అనేది వాడి అదృష్టం, వాడి ఫేట్, వాటెవర్. అద్భుతమైనటువంటి ఫిగర్ ఇచ్చాడు అతనికి ఈ ప్రకృతి, ఈ దేవుడు అను నేను నమ్మను కానీ బట్ దేవుడు ఇచ్చాడు అనుకుంటే దేవుడు ఇచ్చాడు. తన అద్భుతమైన పర్సనాలిటీ, అపీరెన్స్ అంటే కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని క్యారెక్టర్లు క్యారీ చేయాలంటే ఒక ఫైవ్ ఫీట్ త్రీ ఇంచెస్ ఉన్నవాడు నేను స్ట్రిక్ట్ పోలీస్ ఆఫీసర్ని అంటే కొంచెం కామెడీగా ఉంటుంది, నువ్వు కాదులేరా బాబు అనిపిస్తుంది. అదే ఒక సిక్స్ ఫీట్ ఉన్నవాడు పెద్దగా పర్ఫార్మెన్స్ అయిపోయినా అట్లా నిలబడితే వీడేదో ఉందనుకుంటారు. అతని అదృష్టం, వరుణ్ బాబు అదృష్టం, అంత మంచి పర్సనాలిటీ రావటం, వాళ్ళ తల్లి ఆశీర్వాదం, whatever. But love you Varun Babu. ఇలాంటి మంచి క్యారెక్టర్లు చేసుకో, జయాపజయాలకు అతీతంగా నువ్వు ముందుకెళ్ళు, don't worry. ఒక్కొక్కసారి నువ్వు చేసేటువంటి మంచి ప్రయత్నాలు కూడా ఒక్కొక్కసారి ఫెయిల్ అవుతాయి, కానీ అల్టిమేట్గా ఎవడైతే ప్రయత్నం చేస్తూ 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 ముందుకెళ్తాడో వాడు ఎప్పుడు సక్సెస్ అవుతాడు జీవితంలో. One example is Narendra Modi, another greatest example is త్వరలోనే ప్రూవ్ చేసుకోబోతున్న మన పవన్ కళ్యాణ్.